అధికారంలోకి వచ్చేస్తున్నామన్న ధీమాతో వైఎస్ఆర్సీపీ నేతలు జగనన్న రాజ్యం ఒకవేళ వస్తే ఎలా ఉంటుందో ప్రజలకు శాంపిల్స్ చూపిస్తున్నారు. ఇంకా అధికారంలోకి రాకముందే తమకు నచ్చని మీడియాపై ఉక్కుపాదం మోపుతున్నారు. కర్నూలు, కడప జిల్లాలోని చాలా ప్రాంతాలలో maha tv ప్రసారాలు నిలిచిపోయాయి. వైఎస్ఆర్సీపీ నేతలు ఎంఎస్ఓల మీద, కేబుల్ ఆపరేటర్ల మీద ఒత్తిడి తెచ్చి ప్రసారాలు ఆపివేశారంటూ Maha TV political editor election commission కు ఫిర్యాదు చేశారు. ఈ అంశంపై ఈ ఛానల్లో ఈ రోజు ప్రైమ్ టైం డిబేట్ కూడా నిర్వహించబడుతుంది. తెలుగు రాష్ట్రాల్లోని చాలా మీడియా ఛానళ్లు కొన్ని రాజకీయ పార్టీలకు వంతపాడుతూ పక్షపాతంతో వ్యవహరిస్తున్న విషయం తెలిసిందే. సరిగ్గా ఎన్నికలకు 2 నెలల ముందు నుండి దాదాపు చాలా ఛానల్స్ వైఎస్ఆర్సీపీపై, జగన్పై పాజిటివ్ కథనాలు ఇస్తూ ఆ పార్టీ మీద వస్తున్న ఆరోపణలను, ఆ పార్టీ చేస్తున్న నెగిటివ్ పనులను చూపించడం మానివేయడంపై కూడా రాజకీయ వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. వైఎస్ఆర్సీపీ నేత జగన్ మిగతా ఛానల్స్ లో కొన్నింటిని ప్రలోభ పెట్టిన కారణంగానే ఆ ఛానల్స్ ఈ విధంగా వ్యవహరిస్తున్నాయంటూ మీడియా సర్కిల్స్ లో కూడా గుసగుసలు వినిపిస్తున్నాయి. అయితే మహా టీవీలో మాత్రం వైఎస్ఆర్సీపీ అభ్యర్థుల నేర చరిత్ర, వారి మీద అధికారికంగా ఉన్న కేసులకు సంబంధించిన కథనాలు ప్రసారమయ్యాయి. దీంతో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో లేకపోయినప్పటికీ తాము బలంగా ఉన్న కర్నూలు, కడప జిల్లాలలో రాజకీయ నాయకుల ద్వారా ఎంఎస్ఓల మీద ఒత్తిడి తీసుకువచ్చి maha tv ప్రసారాలను నిలిపివేస్తున్నట్లుగా తెలుస్తోంది. కీలకమైన ఎన్నికల సమయంలో ఒక ఛానల్ ప్రసారాలను ఒక రాజకీయ పార్టీ నిలిపివేయడం ఎంతవరకు సమంజసమంటూ maha tv వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా ఎన్నికల కమిషన్ను ఆశ్రయించింది. ఎన్నికల కమిషన్తో పాటు డీజీపీకి కూడా ఫిర్యాదు చేసినట్లు maha TV పొలిటికల్ ఎడిటర్ చెప్పుకొచ్చారు. ఏది ఏమైనా ఒకవేళ వైఎస్ఆర్సీపీ గెలిస్తే పరిస్థితి ఏ విధంగా ఉండబోతోంది అన్న దానికి వైఎస్ఆర్సీపీ నేతలు ముందుగానే శాంపిల్స్ చూపిస్తున్నట్లుగా అర్థమవుతుంది. ఇప్పటి వరకే చూపించిన జగనన్న రాజ్యం శాంపిల్స్ మరికొన్ని ఈ విధంగా ఉన్నాయి. నరసాపురం వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి రఘురామకృష్ణంరాజు ఫుల్లుగా మద్యం సేవించి భీమవరంలో ఇచ్చిన స్పీచ్ కు సంబంధించిన వీడియో ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా వైరల్ అయింది. ఇదేం రఘురామకృష్ణంరాజు కులాల మీద ఆ వెటకారంగా వ్యాఖ్యలు చేస్తూ మాట్లాడిన మరొక వీడియో కూడా రాష్ట్ర వ్యాప్తంగా వైరల్ అయింది. వైఎస్ఆర్సీపీ గూడూరు ఎమ్మెల్యే అభ్యర్థి, వైఎస్ఆర్సీపీ తరపున ఎంపీగా పనిచేసిన వరప్రసాద్ ఫుల్లుగా తాగి రోడ్ల మీద వెళ్తున్న వాళ్లను విచిత్రంగా ఓట్లు అడుగుతున్న వైనంకి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేసింది. భీమడోలులో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు పార్టీ సభ పూర్తయిన అనంతరం మద్యం పంపకాల్లో తేడా వచ్చి రోడ్ల మీదే కొట్టుకున్న వీడియో రాష్ట్ర ప్రజలని అవాక్కయ్యేలా చేసింది. విశాఖలో ఒక గర్భిణిని వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓటు వేయను అని చెప్పినందుకు వేధించిన సంఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. వైఎస్ఆర్సీపీ నెల్లూరు ఎమ్మెల్యే అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ ఒక సభలో మాట్లాడుతూ, మన ముందున్న ఆప్షన్ చంపడమా చావడమా అన్నది మాత్రమేనని, జగనన్న ఒక్క సైగ చేస్తే ఎవరూ మిగలకుండా చేస్తామని ఆవేశపూరితంగా వ్యాఖ్యానించిన వ్యాఖ్యలకు సంబంధించిన వీడియో కూడా ఆ సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇక 6,000 కోట్లకు కాదు, కేవలం 300 కోట్లకు మాత్రమే బ్యాంకులకు ఎగనామం పెట్టానని నరసాపురం వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి రఘురామకృష్ణంరాజు TV9 ఇంటర్వ్యూలో చెప్పిన విషయం వైరల్ అవుతూ ఉండగానే, వైఎస్ఆర్సీపీలో ఇటీవలే చేరిన మోహన్ బాబుకి చెక్ బౌన్స్ కేసులో కోర్టు ఏడాది జైలు శిక్ష విధించింది.